Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, సువార్తను మనము ఎందుకు ప్రకటించాలి? సువార్తను మనము ఎందుకు ప్రకటించాలి? వాక్య భాగము మనము చూసినట్లయితే మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము చూద్దాము. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము. సువార్త ప్రకటించుట అనేది దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ అయి ఉంటుంది. సువార్త ప్రకటించుట అనేది దేవుడిచ్చేటువంటి ఆజ్ఞ అయి ఉంటుంది. మనము మార్కు పదహారు పదిహేనవ వచనము చూసినట్లయితే, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని. అదేవిధంగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు కూడా మనము చూసినట్లయితే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితనో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు వాక్యము ద్వారా. వాక్యమైనటువంటి దేవుడు. అనేకులు కూడా మనల్ని ప్రశ్నిస్తుండొచ్చు, మీరెందుకు సువార్తను ప్రకటిస్తున్నారు అని. మేమేమి ప్రకటించటం లేదే, మేమేమి ఎవరి డోర్స్ కొడతలేమే, ఎవరి దగ్గర కరపత్రాలు పంచుతలేమే అని అనొచ్చు. వారందరికీ కూడా సరి అయినటువంటి సమాధానము ఏంటి అంటే, దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని. అంత మాత్రమే కాకుండా మీరు మీరు కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయుడి అని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోకి బాప్తీసం ఇచ్చుచు అని వాక్యము సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథము మనకి ఏదైతే చెప్తుందో దానిని మాత్రమే మనము చేయుచున్నాము. దేవుడు మనకి ఏదైతే ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడో దాన్నే చేయుచున్నాము. పరిశుద్ధ గ్రంథము మనకు ఏదైతే బోధిస్తుందో అది మాత్రమే మనము చేస్తున్నామని రూఢీగా మనము తెలియపరిచిన వారమై ఉంటున్నాము, తెలియచేయవలసిన వారమై ఉంటున్నాము. దేవుడు మనకి ఏ సంగతులనైతే ఆజ్ఞాపించాడో వాటన్నిటిని కూడా మనము గైకొన్న వలనని బోధించుడి అని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. దేవుడు యుగ సమాప్తి వరకు సదాకాలము మనతో ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడిగా దేవుడు మన మధ్యలో ఉంటున్నటువంటి దేవుడు యుగ సమాప్తి వరకు కూడా మనతో ఉండేటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక మనము సువార్తను ప్రకటించాలి. సువార్తను మనము ప్రకటించ బద్దులమై ఉన్నాము అని ఇక్కడ వాక్యము మనకి జ్ఞాపకము చేస్తుంది. అదేవిధంగా మనము చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క పరిచర్యను సువార్త ద్వారా ప్రకటించినట్లుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువు కూడా తన యొక్క పరిచర్యను సువార్త ప్రకటించుట ద్వారా ప్రారంభించినట్లుగా మనము చూస్తున్నాము. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనము చూసినట్లయితే, యోహాను బాప్తిసమిచ్చు యోహాను చెరపట్టిన తర్వాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించుచున్నదని మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను అని మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగు పదిహేనవ వచనముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ యొక్క బాప్తిసమిచ్చు యోహాను చెరపట్టిన తర్వాత ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గలిలయ ప్రాంతం అంతట్లో కూడా దేవుని యొక్క రాజ్యము సమీపించుచున్నదని మారు మనసు పొందుడని తన యొక్క సువార్తను ప్రకటించినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా మత్తయి సువార్త మనము నాలుగవ అధ్యాయము పదిహేడు ఇరవై మూడు వచనాలు కూడా మనము చూసినట్లయితే, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించుచున్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చి సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అంతటా కూడా సంచరించెను అని మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము అదేవిధంగా ఇరవై మూడవ వచనము మనకి సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక యోహాను చెరపట్టిన తర్వాత ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు దేవుని యొక్క రాజ్యము సమీపించుచున్నదని మారు మనసు పొందుడని ఆ యొక్క గలిలయ ప్రాంతం అంతట్లో కూడా ప్రతి ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి వ్యాధిని రోగమును స్వస్థత పరచుచు తాను సువార్త ప్రకటించినట్లుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు కూడా ఈ యొక్క సువార్తను ప్రకటి తన యొక్క పరిచర్యను సువార్త ప్రకటించుట ద్వారా ప్రారంభించినట్లుగా మనము చూస్తున్నాము. లూకా సువార్త నాలుగవ అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనాలు కూడా మనము చూసినట్లయితే, ఆయన నేను ఇతర పట్టణములలోను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలనని ఇందు నిమిత్తమే నేను పంపబడితేనని వారితో చెప్పెను. తర్వాత ఆయన యూదయ సమాజ మందిరములలో ప్రకటించుచుండెను అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క రాజ్యం గురించి సువార్త గురించి ప్రకటించుట కోసమే నేను పంపబడితేనే అని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారే ఇక్కడ చెప్పుచున్నాడు. ఇలా చెప్తూ తాను యూదయ సమాజ మందిరములలో తాను సువార్తను ప్రకటించినట్లుగా మనము చూస్తున్నాము. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కూడా తన యొక్క పరిచర్యను ప్రకటించడం ద్వారా సువార్తను ప్రకటించడం ద్వారా ప్రారంభించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా అపోస్తులైనటువంటి పౌలు కూడా పౌలు పూర్ణ ధైర్యంతో సువార్తను ప్రకటించెను అని పూర్ణ ధైర్యంతో ప్రకటించెనని అపోస్తుల కార్యంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము సెలవిస్తుంది. ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యంతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభువైన యేసును యేసు క్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచు ఉండెను అని వాక్యము సెలవిస్తుంది. అపోస్తలుడైనటువంటి పౌలు కూడా ధైర్యంగా పూర్ణ ధైర్యంతో దేవుని యొక్క రాజ్యం గురించి ప్రకటించుచు ప్రభు అయినటువంటి యేసును క్రీస్తును గూర్చినటువంటి సంగతులను బోధించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు తన పరిచర్యను సువార్త ప్రకటించడం ద్వారా ప్రారంభించాడు. అపోస్తలుడైనటువంటి పౌలు కూడా పూర్ణ ధైర్యంతో సువార్తను ప్రకటించినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా మనము సౌలు యొక్క సాక్ష్యాన్ని చూసినట్లయితే సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను అని చెప్తున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు. తన యొక్క సాక్ష్యము అయి ఉంటుంది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము మనము చూద్దాము. బాప్తిసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను అని ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తున్నాడు. బాప్తిసం ఇచ్చుటకు నేను పంపబడలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ అనేది వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను అని అపోస్తలుడైనటువంటి పౌలు ఇక్కడ సాక్ష్యము చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాము. అపోస్తలుడైనటువంటి పౌలు పూర్ణ ధైర్యంతో సువార్తను ప్రకటించాడు. అదే విధంగా వాక్చాతుర్యంతో ప్రభు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లుగా తాను ప్రకటించుటకే ఆయనను పంపెను అని ఇక్కడ చెప్తున్నాడు. అదేవిధంగా మనము చూసినట్లయితే వాక్యము ప్రకటించుమని తిమోతికి పౌలు ఖచ్చితంగా చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. వాక్యాన్ని ప్రకటించుమని తిమోతికి అపోస్తలుడైనటువంటి పౌలు ఖచ్చితంగా చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయ మందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుచు బుద్ధి చెప్పుము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అపోస్తలుడైనటువంటి పౌలు తాను సువార్త ప్రకటించాడు. అదే విధంగా తిమోతి కూడా చెప్తున్నాడు, ఖచ్చితంగా నీవు ప్రభు సేవను సువార్తను ప్రకటించుమని, ఖండించుచు అదే విధంగా గద్దించుచు బుద్ధి చెప్పుమని, దేవుని యొక్క వాక్యాన్ని సమయమందు అసమయమందు ప్రకటించుమని తిమోతికి చెప్పినట్లుగా మనం కూడా వాక్యంలో చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా సువార్తను ప్రకటించవలసిన భారము మన మీద ఉన్నదని అపోస్తలుడైనటువంటి పౌలు మనకి జ్ఞాపకము చేస్తున్నాడు. సువార్తను ప్రకటించేటువంటి భారము మన మీద, ఉంది అని అపోస్తలుడైనటువంటి పౌలు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అదేవిధంగా నేను సువార్తను ప్రకటింపలేకపోయిన ఎడల నాకు శ్రమ అని ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనంలో, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తున్నాడు. సువార్తను ప్రకటించాల్సిన భారము మన మీద ఉంది. అపోస్తలుడైనటువంటి పౌలు సువార్తను ప్రకటించలేకపోతే నాకు శ్రమ అని ఇక్కడ చెప్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు తన యొక్క పరిచర్యను సువార్త ప్రకటించడం ద్వారా ప్రారంభించాడు. అపోస్తలుడైనటువంటి పౌలు కూడా బహుధైర్యంతో సువార్తను ప్రకటించాడు. అదేవిధంగా తన యొక్క సాక్ష్యాన్ని కూడా అక్కడ చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా తిమోతిని కూడా ఖచ్చితంగా చెప్తున్నాడు, గద్దించము, బుద్ధి చెప్పుము అని. సో సమయమందును అసమయమందును సువార్తను ప్రకటించుమని తిమోతిని అక్కడ బలపరిచినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా సువార్త ప్రకటించాల్సిన భారము మనందరి మీద కూడా ఉంది అని, ఒకవేళ ప్రకటించకపోతే అది నాకు శ్రమ అని కూడా అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. కనుక మనము సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించుట అనేది దేవుని చిత్తమై ఉంటుంది, దేవుని ఆజ్ఞ అయి ఉంటుంది. పరిశుద్ధ గ్రంథము మనకి సెలవిస్తుంది. మన పరిశుద్ధ గ్రంథానుసారంగా మనము సువార్తను ప్రకటించబద్ధులమై ఉంటున్నాము. సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి మనము సువార్తను ప్రకటించాలి. అంత మాత్రమే కాకుండా తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో అదే పరిశుద్ధాత్మ నామంలో మనము బాప్తిసము ఇవ్వాలి. ప్రభు మనకి ఏ సంగతులనైతే బోధించాడో ఆ సంగతులను వారందరికీ కూడా అందరికీ కూడా మనము బోధించవలసిన బద్ధులమై ఉంటున్నాము. మరి మీరు సువార్తను ప్రకటించుచున్నారా? ఇక్కడ ఈ యొక్క వాక్యము వింటున్నటువంటి ప్రతి ఒక్కరం కూడా మనకి మనము నాకు నేను ప్రశ్న వేసుకోవాలి. మనందరము కూడా సువార్తను ప్రకటించుచున్నామా? మనము ఏ స్థితిలో ఉన్నామో? దేవుడిచ్చినటువంటి మనకి ఆజ్ఞ పరిశుద్ధ గ్రంథము మనకి బోధిస్తుంది, సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమని. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు సువార్త ప్రకటించినట్టుగా మనం చూసాము. అపోస్తలుడైనటువంటి పౌలు కూడా తన సాక్ష్యం చెప్తున్నాడు, సువార్తను ప్రకటిస్తున్నాడు. మరి మీరు నేను ఏ విధంగా ఉన్నామో? సువార్తను ప్రకటించేటువంటి వారంగా ఉన్నామా? ఒకవేళ లేకపోయినట్లయితే సువార్తను ప్రకటించుట ప్రారంభిద్దాము. సువార్తను అనేకులకు చేర్ చేర్చవలసినటువంటి బాధ్యత భారము మన మీద ఉంది. మనకు మన పరిశుద్ధ గ్రంథము బోధిస్తున్నటువంటి దానిని మనము చేయబద్ధులమై ఉన్నాము కనుక సువార్తను ప్రకటించుటకు బహుధైర్యంగా అపోస్తలుడైనటువంటి పౌలు వలె మనము సువార్తను ప్రకటించే వరంగా ఉందాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.